నెల్లూరు జిల్లా బుచ్చి మండలంలో కోళ్ల వ్యర్థాల దందా మరోసారి బయటపడింది. కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి పలుమార్లు హెచ్చరికలు జారీ చేసినా చికెన్ వేస్ట్ మాఫియా అక్రమ రవాణాగా కొనసాగుతూనే ఉంది. తాజాగా గత రాత్రి పెనుబల్లి మార్గంలో అనుమానాస్పదంగా వెళ్తున్న 3 లారీలను బుచ్చి ఎస్ఐ అప్రమత్తంగా అడ్డుకున్నారు. తనిఖీ చేయగా లారీలో భారీ ఎత్తున కోళ్ల వ్యర్థాలు రవాణా అవుతున్నట్లు బయటపడింది. స్థానికుల ఆరోగ్యానికి ప్రమాదకరంగా మారుతున్న ఈ వ్యర్థాలను ఎక్కడ పడితే అక్కడ పారేయడం వల్ల గ్రామాల పరిసరాల్లో దుర్వాసన, వ్యాధులు పెరుగుతున్నాయని అధికారులు తెలిపినట్లు తెలుస్తోంది. లారీ డ్రైవర్లను అదుపులోకి తీసుకున్న బుచ్చి పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. వ్యర్థాలను ఎక్కడి నుంచి తెచ్చారు, ఎక్కడకు తరలిస్తున్నారని ప్రశ్నించారు.
ఇక్కడ పెద్ద చెరువులు తీసుకొచ్చి బండ్లలో చేపల చెరువులకి తరలించడం జరుగుతుంది. అట్లాగే ఆల్రెడీ ఇప్పటికే మేము దగ్గర దగ్గరగా 40 నుంచి 45 దాకా కేసులు రిజిస్టర్ చేయడం జరిగింది ఈ చికెన్ వేస్ట్ వాటి మీద. బండ్లు కూడా అన్ని సీజ్ చేసి కోర్టుకు కూడా పెట్టడం జరిగింది. అయినా కూడా అక్కడక్కడ బళ్ళు వస్తూ ఉన్నాయి. వాళ్ళ మీద మేము సివియర్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అట్లాగే మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పాండ్స్కి సంబంధించి లీజుకి ఇచ్చిన అతను ఎవరైతే ఉన్నాడో ఆయన, అట్లాగే లీజుకి తీసుకున్న వాళ్ళ మీద, అట్లాగే చికెన్ వేస్ట్ తెప్పించేది ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద, బండి డ్రైవరు ఓనర్ మీద కూడా కేసులు రిజిస్టర్ చేయడం జరుగుతుంది. అట్లాగే ఇక మీదట వీళ్ళు ఎవరైనా కూడా వాళ్ళకి అందరిని కూడా పిలిచి ఎక్కడెక్కడ ఎవరెవరు చెరువులో ఉన్నారో వాళ్ళందరినీ పిలిచి కూడా ఫిషరీస్ డిపార్ట్మెంట్తో కలిపి మీటింగ్ కూడా పెట్టడం జరుగుతుంది. అట్లాగే ఈ చెరువులకు సంబంధించి ఎక్కడైతే చికెన్ వేస్ట్ వేస్తున్నారో ఆ చికెన్ వేస్ట్ వేసే వాళ్ళకి ఫిషరీస్ డిపార్ట్మెంట్కి చెప్పి వాళ్ళకి పవర్ సప్లై కానీ వాళ్ళకి పర్మిషన్స్, వాళ్ళ లైసెన్స్ కూడా అది క్యాన్సిలేషన్ చేయమని చెప్పి కూడా మేము వాళ్ళతో మాట్లాడటం జరిగింది. అట్లాగే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా మాట్లాడి ఏదైతే చికెన్ వేస్ట్ వేస్తున్నారో ఆ చెరువులకి పవర్ కనెక్షన్ కూడా ఇవ్వద్దని చెప్పి కూడా చెప్పడం జరిగింది మేము. అట్లాగే దీని మీద అయితే మేము కఠినంగా ఉన్నాం. ఎక్కడైతే చెరువులో ఉన్నారో వాళ్ళందరూ కూడా మేము మనం చేస్తున్నాం, ఎక్కడా కూడా చికెన్ వేస్ట్ అనేది వేయకూడదు. ప్రజల భద్రత దృష్ట్యా, ప్రజల ఆరోగ్య భద్రత దృష్ట్యా ఎక్కడి నుంచో తీసుకొచ్చి బెంగళూరు, చెన్నై నుంచి తీసుకొచ్చి ఇక్కడ చెరువుల్లో వేస్తున్నారు. దానివల్ల ప్రజలకి ఆరోగ్యం చెడిపోతుంది, చుట్టుపక్కల ప్రజలు కూడా చాలామంది ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఎమ్మెల్యే గారి ఆదేశాలు కూడా కఠినంగా వాళ్ళు చెప్పడం జరిగింది, ఎక్కడా కూడా చికెన్ వేస్ట్ ఉండకూడదని. అట్లాగే ఎస్పీ గారు, డిఎస్పీ గారు కూడా చికెన్ వేస్ట్ మీద గట్టిగా చర్యలు తీసుకోమని చెప్తున్నారు. కాబట్టి మేము ఎక్కడా కూడా చికెన్ వేస్ట్ వచ్చినా కూడా వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాం.
Control from Jaggampeta PS.